Hi friends, నేను మీ Sivakrishna. So Shri Venkateswara Motors, Madhapur, 100 feet road, Hyderabad. So మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి నేను. సో ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఉన్న stock as on March 3, 2025 మీకు నేను complete vehicle details, pricing, finance details, insurance, RTA, ఇంకేమన్నా డౌట్స్ మీకు ఈరోజు క్లియర్ చేయడానికి వీడియో తీస్తున్నాము. సో కొత్త వీడియోతో మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నాం. ఫస్ట్ అండ్ ఫస్ట్ మనకు నేను మీ దగ్గరికి హ్యుండై క్రేటా తీసుకొస్తున్నాను. సో ఇది వచ్చేసి 2018 model, SX optional, diesel variant, 91,000 kilometers driven, complete servicing చేయించాము. క్లచ్ ప్లేట్స్ కొత్తవి ఉన్నాయి. 45,000 బిల్ ఉందండి, షోరూంలో చెక్ చేసుకోవచ్చు. సింగిల్ ఓనర్, బండి వెరీ మైల్డ్ కండిషన్లో ఉంది. SX optional, sun roof, grey colour. మీకు ఇది లోన్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు 1.5, 2 lakhs down పేమెంట్తో కూడా ఈ వెహికల్ తీసుకోవచ్చు. సో వెహికల్ నెంబర్ కూడా రేసింగ్ ఉంది, గ్రే కలర్. ఎవరికైతే రన్నింగ్ బాగా ఉందో ఇది చూసుకోవచ్చు అండి. Diesel manual vehicle. So price వచ్చేసి మనం ఆస్కింగ్ ప్రైస్ 11.5 చెప్తున్నామండి. ఫైనల్ ప్రైస్ కూడా చెప్పేస్తాను మీకు. ఫైనల్గా అయితే 10.5 వరకు చేపిస్తాను. ఫైనల్ 10.5, 10,50,000 ఫైనల్గా చేపిస్తానండి. ఎవరు ఇంట్రెస్టెడ్ ఉంటే కింద ఉన్న నంబర్స్ మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మీ దగ్గరికి నేను 7 సీటర్ వెహికల్ తీసుకొచ్చానండి. ఇది మన Innova Crysta V version, 7 seater, gold colour, 1,10,000 kilometers driven అండి. చాలా మంచిగా ఉంది వెహికల్. కిలోమీటర్స్ అయితే 100% జెన్యూన్, దాని గురించి మీరు టెన్షన్ తీసుకునే అవసరం లేదు. సో ఇది వచ్చేసి మనం 2250 చెప్తున్నాం సార్. కొంచెం ఆస్కింగ్ ఎక్కువే ఉంది, తక్కువ కిలోమీటర్స్ తిరిగిందని. అండ్ దీనికి వచ్చేసి మీకు ఒక 3 lakhs down payment పెడితే వచ్చేస్తుంది. ఫైనల్గా మీకు వచ్చేసి నేను మంచి ప్రైస్ మీకు ఈ డీల్ చేయగలుగుతాను. ఇది ఒక్కటి వచ్చేసి మీరు డైరెక్ట్గా మన ఆఫీస్కి వాకిన్ అవ్వండి. ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం 100% బెస్ట్ ప్రైస్కి మీకు ఇప్పిస్తాను. సో నెక్స్ట్ మీ దగ్గరికి నేను వెరీ లెస్ డ్రివెన్ వెహికల్ తీసుకొస్తున్నాను. ఇది Maruti Swift Dzire VXI, 2016 manufacture, 17 registered, silver colour, only 12,000, 12,000 kilometers తిరిగిందండి. టైర్స్ హార్డ్ అయిపోతే మేమే మార్పిచ్చాము. నాలుగు కొత్తవి ఉన్నాయి. ఇన్సూరెన్స్ అవైలబుల్. చాలా మైల్డ్ కండిషన్లో ఉంది వెహికల్.
మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్స్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ తిరిగింది కాబట్టి సో వెహికల్ పైన ఫుల్ గ్యారంటీ చెప్పొచ్చు. ఇది మీకు వచ్చేసి ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది. బ్యాంక్ 4 lakhs, 3.5 to 4 lakhs వరకు నేను ఫైనాన్స్ చేపిస్తాను. సో బ్యాంక్ ఫైనాన్స్ కానీ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా రెండు మీకు చేపిస్తాను. సో నెక్స్ట్ మీ దగ్గరికి నేను తక్కువ బడ్జెట్లో 7 సీటర్ వెహికల్ తీసుకొచ్చానండి. 2013 model XUV 500 W4, silver colour, single owner, showroom నుంచి సింగిల్ ఓనర్ సార్. మీ షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇది డ్రివన్ వచ్చేసి 75,000 kilometers and silver colour, touch screen వేసి ఉంది. బండి బాగుంది. 7 సీటర్లో తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ వెహికల్ కావాలంటే చూడండి. సర్వీసింగ్ కూడా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మేము చేయించాము. టైర్స్ గుడ్ కండిషన్లో ఉంది. ఫైనాన్స్ కూడా అవైలబుల్. మీరు 2 lakhs down పేమెంట్తో ప్రైవేట్ ఫైనాన్స్ చేసుకోవచ్చు, బ్యాంక్ ఫైనాన్స్ కూడా చేపిస్తాను. సో ఇది ప్రైసింగ్ పరంగా వస్తే ఇది మనకి 5.5 వరకు చేపిస్తాను. 5 అబోవ్ మీరు ఏమైనా ఆఫర్ ఇచ్చినా మనం క్లోజ్ చేపిద్దాము. సో నెక్స్ట్ మీ దగ్గరికి నేను ఒక బ్యూటిఫుల్ ఆటోమేటిక్ వెహికల్ తీసుకొస్తున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే కియా సెల్టోస్ HTX plus, అంటే జీటీ లైన్ కంటే కింద variant, top end, automatic vehicle, diesel vehicle. ఎవరికైతే సిటీలో gear changing issues, so city traffic issues ఉంటే మాత్రం ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు, లాంగ్ డ్రైవ్స్ కానీ ఇక్కడ కానీ. సో ఇది 2020 Seltos HTX plus, 48,000 kilometers driven, white colour, automatic, diesel. So ఇది మనం ఆస్కింగ్ వచ్చేసి 1495 పెట్టామండి. కానీ ఎనీథింగ్ అరౌండ్ 1350 వరకు ఏమైనా ఆఫర్ ఇస్తే మాత్రం 100% క్లోజ్ చేపిస్తాను. లోన్స్ కూడా మీకు అబౌట్ 10 lakhs 100% వస్తుంది. మంచి ప్రొఫైల్, మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేపిస్తాను. ఎవరికైనా సిబిల్ బాగాలేదు, కార్ తీసుకోవాలనిపిస్తున్నది కానీ బ్యాంక్ ఫైనాన్స్ అవ్వట్లేదు, ప్రైవేట్ ఫైనాన్స్ చేపిస్తాను సార్. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మార్కెట్లో ₹1.50 నడుస్తుంది, కానీ మన దగ్గర స్పెషల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేపిస్తాను, చూడండి. నెక్స్ట్ మీ దగ్గరికి నేను ఒక Hyundai Venue less driven vehicle తీసుకొచ్చానండి. 2022 model, SX diesel, maroon colour, తక్కువ తిరిగింది, 22 మోడల్, ఎక్సలెంట్ వెహికల్ అండి. షోరూమ్ వారంటీతో సహా ఉంది, insurance available, maroon colour. So ఇది వచ్చేసి మనము 12,50,000 చెప్తున్నాం sir. So final price close చేద్దాము. సో కింద ఉన్న నంబర్స్కి ఒక్కసారి పర్సనల్గా మాట్లాడండి సార్. మీరు ఏమైనా ఆఫర్ ఇస్తే మాత్రం 100% మాట్లాడి క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ మీ దగ్గరికి నేను ఒక ఫార్చునర్ తీసుకొస్తున్నాను సార్. 2011 మోడల్, తక్కువ బడ్జెట్లో మీకు ఎస్యూవీ టైప్ మోడల్ కావాలనుకుంటే ఫార్చునర్ చూసుకోండి. Black colour, 2011, 4x4. Price వచ్చేసి మనం ఆస్కింగ్ 1150 చెప్తున్నాము. మీరు ఏ ప్రైస్ ఇచ్చినా మాత్రం ఒక్కసారి కాల్ చేయండి. జెన్యున్గా అటు ఇటుగా ఉంటే మాత్రం 100% క్లోజ్ చేస్తాను. నా ప్రైజెస్ మాత్రం కొంచెం ఎక్కువనే పెడతాము, మీరు బార్గెన్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు అందులో. మీ ప్రైస్ మీరు చెప్పండి.
దీంట్లో మాత్రం నెగిటివ్ కమెంట్స్ మీరు కావాలని పెడితే మనం దానికి ఏం చేయలేము. జెన్యున్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి డైరెక్ట్గా ఒకసారి మాట్లాడండి, సార్ ఈ ప్రైస్కి వస్తుందా అని చెప్పేసి చెప్పండి. నేను 100% మీ వాయిస్ వినడానికి రెడీగా ఉన్నాను. నెక్స్ట్ మీ దగ్గరికి నేను ఒక 8 సీటర్ వెహికల్ తోనే వస్తున్నాను. 2020 model G version 8 seater white colour, 76,000 kilometre తిరిగింది, వైట్ కలర్ వెహికల్. సో ఇది మీకు ట్రావెల్స్ పర్పస్ కూడా యూజ్ అవుతుంది, బేసిక్ మోడల్ కాబట్టి. వెహికల్ అయితే కిలోమీటర్స్ అయితే జెన్యూన్ సార్, 100% టచ్అప్స్ అయితే అయ్యాయి, మీరు చూసుకోండి సార్. ప్రతి ఒక్క సెకండ్ హ్యాండ్ వెహికల్లో 100% రన్నింగ్ చేస్తారు కాబట్టి షోరూమ్ నుంచి న్యూ మ్యానుఫ్యాక్చర్ బయట వచ్చిన దానికి మాత్రం అన్ని న్యూ పార్ట్స్ ఉంటాయి కాబట్టి దాంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ 100% రోడ్డు మీద తిరుగుతూ ఉంటుంది. Wear and tear part suspension కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, బ్రేక్స్ కానీ, ఏసీ కానీ, మీకు పవర్ విండోస్ కానీ, బ్యాటరీ కానీ, సో ఇలాంటి wear and tear parts compulsory మనం యూస్ చేస్తుంటాం కాబట్టి 100% మీకు ఏంటంటే దాంట్లో చిన్న చిన్న రిపేర్స్ అనేది 100% చెప్తారు. మెకానికల్ వాళ్ళు కూడా ఈ మధ్య ఏమైందంటే వాళ్ళ ఇన్కమ్ జనరేషన్ కూడా అవసరం ఉన్నా అవసరం లేకున్నా దాంతోపాటు వాళ్ళు కావాలని చెప్పేసి రిపేర్ ఆప్షన్ ఉన్న దాని పార్ట్ రిప్లేస్మెంట్ చేసి బిల్స్ మాత్రం హెవీ బిల్స్ వేస్తున్నారు. సో దానికి కూడా నేను మీకు సజెషన్ ఇస్తాను. సో మనకు నెక్స్ట్ వచ్చే వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ ZXi అండి, టాప్ ఎండ్ వేరియంట్. ఇది వచ్చేసి జెన్యున్గా 81,000 కిలోమీటర్స్ తిరిగింది, వెల్ మెయింటైన్డ్ అండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చూసుకోండి. వైట్ కలరు మీకు ఇది వచ్చేసి budget 2016 model, 17 registered, white colour, 81,000 kilometres driven. ఇది నేను మీకు చూడండి ప్రైస్ వచ్చేసి మీకు 4,50,000కి ఫైనల్ చెప్తున్నాను. ఇంకేమైనా ప్రైస్ ఉంది 100% మీరు నాతో చెప్పండి, క్లోజ్ చేద్దాం. Private finance available, bank finance available. మీ ప్రొఫైల్ ఎట్లున్నా చెప్పండి, చేపిద్దాం 100%. అంటే నెక్స్ట్ మీకు మళ్ళీ నేను తక్కువ బడ్జెట్లో ఒక ఇన్నోవా వెహికల్ తీసుకొచ్చానండి, 2008 మోడల్. సో ఫిట్నెస్ ఉంది కాబట్టి మేము కూడా పెట్టుకున్నాం మా ఆఫీస్లో. వి వర్షన్ 7 సీటర్ బండి బాగుంది. సో 2008 మోడల్ కాబట్టి మనం ఏం పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేము. మీరు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏముంటే మాత్రం 100% మీరు చేయించుకోండి. 2008 model, V version 7 seater, silver colour. మనకి ఆస్కింగ్ వచ్చేసి ఫైనల్ 4 lakhs చెప్తున్నాము. మీకు ఫైనల్గా అయితే 380 ఫైనల్ 100% చేపిస్తాను. అంతకంటే తక్కువ అయితే బార్గెనింగ్ ఉండదు, మనం ఏం చేయలేము. ఫైనల్ ప్రైస్ చెప్పేసిన మీకు. సో నెక్స్ట్ మీ దగ్గరకు వచ్చేసి నేను డీజిల్ వెహికల్లో మంచి వెహికల్ తీసుకొచ్చాను sir. Volkswagen Ameo diesel, high line plus, white colour, 75,000 kilometres driven అండి.
వెహికల్ వచ్చేసి చాలా మంచి కండిషన్, టచ్అప్స్ అయితే అయ్యాయి. సో బండి కూడా బాగుంది, ఇన్స్పెక్షన్ చేయించాము, షోరూంలో కూడా 40 ఇన్స్పెక్షన్ చెక్స్ చేయించాము. సో ఒక్క టూ చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్విచ్చెస్ ఒకటి మార్చుకోవాలి, ఏబిఎస్ లైట్ అది వస్తుంది. సో మీరు బండి చూసుకోండి, బండి అయితే చాలా బాగుంది. ఇది మనకి జీరో డౌన్ పేమెంట్లో వచ్చే ఆప్షన్ ఉంది. మంచి ప్రొఫైల్ ఉంటే మాత్రం 100% ఈ బండి జీరో డౌన్ పేమెంట్లో చేయొచ్చు బ్యాంక్ ఫైనాన్స్లో. ఇది వచ్చేసి మనం ఫైనల్గా వచ్చేసి ఆస్కింగ్ మార్కెట్ డిమాండ్ అయితే 6.5 అట్లా చెప్తున్నారు, కానీ మనం మాత్రం చూడండి వెంకటేశ్వర మోటార్స్లో మీకు నేను బెస్ట్ డీల్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను ఈ వెహికల్లో. ఇది మీకు 5 lakh రూపీస్లో బండి ఇచ్చేస్తాను, చూడండి బండి చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గరికి నేను Honda City diesel VX diesel vehicle, white colour, 2016 model, sun roof available, బండి బాగుంది, టచ్అప్స్ అయితే ఉన్నాయి, నాన్ యాక్సిడెంటల్. ఇది వచ్చేసి మీకు ఫైనల్గా 6.5 వరకు చేపిస్తాను. 31,000 kilometers driven, Chevrolet Beat diesel vehicle. ఎవరికైతే తక్కువ బడ్జెట్లో సిటీలో మంచి మైలేజ్ కావాలనుకుంటే మాత్రం ఇది మంచి బెస్ట్ చాయిస్ సార్. బండిలో రూపాయి పని లేదండి, ఎందుకంటే పర్సనల్గా నేను కూడా అప్పుడప్పుడు ఈ వెహికల్ వాడాను, 1 రూపీ ప్రాబ్లం లేదు. ఏసీ రన్నింగ్లో ఉంది, కొత్త బ్యాటరీ, టైర్స్ బాగున్నాయి. ఎల్టీ అండి, టాప్ ఎండ్. ఇది మీకు 2,50,000లో బెస్ట్ డీల్లో చేపిస్తాను వెంకటేశ్వర మోటార్స్. మీకు ఏమైనా ఆఫర్ ఉంటే మాత్రం 100% చెప్పండి సార్, దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు. సో ఒక్కటి సార్, ప్రైజెస్ విషయంలో 100% నేను కొంచెం ఒక 5 to 10% ఎక్కువనే ఉన్నాయి, కాదనట్లేదు. కానీ ఏంటంటే మార్కెట్లో మంచి వెహికల్స్కి డిమాండ్ కొంచెం ఉంటుందండి. మాకు కూడా ఏంటంటే మీకు ట్యాంపర్డ్ వెహికల్స్ ఇచ్చి అది చేసి కంటే ఇప్పుడు జెన్యున్ వెహికల్స్ 5,000, 10,000, 20,000 మీరు కొంచెం ఇన్వెస్ట్ చేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇది నెక్స్ట్ మీ దగ్గరికి Alto 800, 2015 model, VXI, 68,000 kilometers driven, maroon colour. ఇది విఎక్స్ఐ వేరియంట్. ఇది మీకు 2.5 ల్యాక్స్కి చేపిస్తాను. నెక్స్ట్ ఎస్క్రాస్ డీజిల్, ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలో చూసుకోండి. ఇది 2015 model, Delta variant, second version, బండి బాగుంది, 1.6. ఇది వచ్చేసి సిల్వర్ కలర్. బండి వచ్చేసి మనం ఫైనల్గా అయితే 5.8 వరకు చేద్దామండి. ఇంకేమైనా ఆఫర్ ఉంటే కూడా 100% చెప్పండి. సో మళ్ళీ నేను మీ దగ్గరకు ఒక 8 సీటర్ వెహికల్తో వచ్చాను. Innova G4 8 seater, 1,30,000 kilometers జరిగింది. జెన్యున్గా చిన్న చిన్న టచ్అప్స్ జరిగాయి. ప్రైస్ వచ్చేసి మనము మార్కెట్ డిమాండ్ బాగానే చెప్తున్నారండి, 11 lakhs, 11.50, కానీ మనమైతే 10.5 చెప్తున్నాము. ఏమైనా ఆఫర్ ఉంటే మాత్రం 100% చెప్పండి. సో మన దగ్గర జాజ్ ఉంది, 2015 model, petrol vehicle. మా ఫైనల్ ఆస్క్ వచ్చేసి 3.8.
Grand i10 automatic అండి, 2014 model, Asta, grey colour, 75,000 kilometers driven, tyres కొత్తవి 4 ఉన్నాయన్నమాట. వెహికల్ చాలా బాగుంది. ఇది మీకు వచ్చేసి ఫైనల్గా మేము 425 వరకు చేపిస్తాను. ఇంకేమైనా ప్రైస్ ఉంటే చెప్దాము, ప్రాబ్లం లేదండి. 425 చెప్తున్నాము, మీరు ప్రైస్ చెప్పండి, ప్రాబ్లం మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, సార్ ఈ ప్రైస్కి ఏమైనా వస్తుందా అని అడగండి. మనం మ్యాక్సిమం కస్టమర్ టు కస్టమర్, ఇప్పుడు ఏంటంటే సార్ కస్టమర్ టు కస్టమర్ మన డీల్స్, మీరు ఒక ఆఫర్ చెప్తే మీ కస్టమర్ని కన్విన్స్ చేసి ఓకే చేసే పరిస్థితిలో ఉంటుంది. నేను చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదు, మీ ప్రైస్ మీరు కనుక్కోండి, 4 చోట్ల మార్కెట్లో కనుక్కోండి. మీకు ఇప్పుడు స్పిన్ని, కార్స్ 24 ఇవన్నీ వచ్చాయి, వాళ్ళవి ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి సార్, మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. సో మీకు ఏమన్నా ప్రైస్ ఉంటే మాత్రం 100% నాకు కాల్ చేయండి. ప్రైజెస్ మీకు ఎక్కువ అనిపిస్తే 100% నాకు పర్సనల్ కాల్ చేయండి. నేను 90%, 99.9% మీకు మీ రేట్లో కొంచెం అటు ఇటుగా 100% క్లోజ్ చేస్తాను. సో నెక్స్ట్ మీ దగ్గరికి క్విడ్ వచ్చింది sir, automatic vehicle, 2017 model, 50,000 driven, single owner, బండి బాగుంది, తక్కువ బడ్జెట్లో ఆటోమేటిక్ సిటీ పర్పస్లో అయితే చూసుకోండి, టైర్స్ కూడా బాగున్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 3 lakh రూపీస్కి ఇప్పిస్తాను. నెక్స్ట్ మీ దగ్గరికి వ్యాగనర్ 2014 మోడల్ VXI, తక్కువ, వెరీ లెస్ డ్రివెన్, 22,000 కిలోమీటర్స్ తిరిగింది, టైర్స్ కూడా 4 కొత్తయి, మెరూన్ కలర్, సింగిల్ ఓనర్, బండి బాగుంటుంది వ్యాగనర్. ఇది వచ్చేసి నేను మీకోసం ఫైనల్గా అయితే మార్కెట్ డిమాండ్ తక్కువ తిరిగింది కాబట్టి అందరూ 3.8, 3.9 ఫైనల్గా చెప్తున్నారు, కానీ ఆయన కస్టమర్ 3.5 అంటున్నాడు. ఇంకేమైనా మీ దగ్గర ప్రైస్ ఉంటే మాత్రం 100% మీరు నాకు కాల్ చేయండి. సో ఆటోమేటిక్లో మన దగ్గర చిన్న హ్యాచ్ బ్యాక్ వర్షన్స్లో 17 మోడల్ అండి, sports optional, automatic, maroon colour, 59,000 kilometers driven, బండి చాలా బాగుంది. మార్కెట్ డిమాండ్ 5.5, 5.75 చెప్తున్నారు, కానీ మనమైతే చూడండి ఇది మీకు 5 lakh రూపీస్లో నేను ఆటోమేటిక్ వెహికల్ మీకు ఇస్తాను. 17 model Grand i10 sports optional with alloy wheels. ఎవరికైతే ఆటోమేటిక్లో కావాలంటే 5 lakh rupees. Next మన దగ్గర ఉన్న బ్యూటిఫుల్ పీస్ అండి, మా వెంకటేశ్వర మోటార్స్లో నంబర్ 1 పొజిషన్ ఇవ్వడానికి నేను ఫస్ట్ చాలా ఇష్టమైన వెహికల్ సార్ ఇది నాకు. ఇది Maruti Suzuki Baleno diesel vehicle అండి. ఎందుకంటే ఎంత ఇష్టమని చెప్తున్నాను. సో మైలేజ్ అయితే సార్ నేను రీసెంట్గా ఇది కొంచెం హైవే మీద డ్రైవ్ చేసినప్పుడు నాకు 25 మైలేజ్ వరకు వచ్చింది. ఎవరికైతే రన్నింగ్ ఎక్కువ ఉందో, మెయింటెనెన్స్ తక్కువ కావాలో, ఇది beautiful vehicle sir. Only 29,000 change తిరిగింది. White colour, del alpha variant, Baleno, diesel, single owner, insurance కూడా ఆగస్ట్ వరకు ఉంది.
వెహికల్ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. మార్కెట్ డిమాండ్ అందరూ 7 అబోవ్ చెప్తున్నారు, కానీ మనం మాత్రం చూడండి ఫైనల్గా అయితే 6.6కి మాత్రం 100% చేపిస్తాను. 6,60,000 రూపీస్ బండి తీసుకుంటే ప్రైస్ మాత్రం కొంచెం ఎక్కువనే ఉంది, ఎందుకంటే బండి కూడా less driven, bumper to bumper untouch piece. మీరు ఒక్కసారి బండి టెస్ట్ డ్రైవ్ చేస్తే మాత్రం 100% చెప్తున్నాను, ఏ ప్రాబ్లం లేదంటారు మీరే. ప్రైజింగ్ పరంగానే కొంచెం ఇబ్బంది ఉంది, కానీ బండి పరంగా excellent condition, 5 star rated vehicle. Next మీ దగ్గరికి మంచి చిన్న స్మాల్ హ్యాచ్ బ్యాక్ సార్, బెలినో తర్వాత మంచి vehicle, 2021 model Tiago XZ plus, single owner, 26,000 driven, తక్కువ తిరిగింది. మార్కెట్ డిమాండ్ అందరు వచ్చేసి 6 lakhs, 5 lakhs, 5,85,000 అట్లా అబోవ్ చెప్తున్నారు. టాప్ ఎండ్ వెహికల్, ఇన్సూరెన్స్ అయితే లేదు. ప్రైస్ వచ్చేసి చూడండి, వెంకటేశ్వర మోటార్స్ మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేసి ఫైనల్గా 5.5 అంటున్నాం. ఇంకేమైనా ప్రైస్ ఉంటే మాత్రం 100% చెప్పండి ప్లీజ్. కొంచెం నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టొద్దు. మీకు ప్రైస్ ఉంది, మేము ఇప్పుడు ఈ ప్రైస్ అనేది ఫైనల్ కాదు, మీరు ప్రైస్ చెప్పండి. ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్ ప్రైస్ చెప్తే మళ్ళీ దాన్ని బార్గెనింగ్ చేసి అప్పుడు డీల్ సెట్ అవ్వదు కాబట్టి సో మినిమం ఒక 10% అటు ఇటుగా చెప్తూ ఉంటాము. సో మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి, ప్రైజెస్ పరంగా మీరు ఇబ్బంది ఏం లేదు. మీకు ఇంకేమన్నా వెహికల్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటంటే, సార్ షోరూమ్ ట్రాక్ ఉందా, యాక్సిడెంట్ ఉందా, ఏం జరిగింది, మీకైనా ఇన్సైడ్ రివ్యూ కావాలంటే కూడా మనం డైరెక్ట్గా మీకు చెప్తాము. దానికి ఏం ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మేము ఒక 10 to 15 years నుంచి ఈ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాం కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేమేం వెనుకబడము. మీరు డైరెక్ట్గా రావచ్చు, బండ్లు చూసుకోవచ్చు, ప్రైజింగ్ మాట్లాడుకోవచ్చు, షోరూంలో చూపించుకోవచ్చు, ట్రాక్ చూసుకోవచ్చు, అంతా బాగుంటుంది. మీకు ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ షోరూమ్ వాళ్ళు ఏమైనా 100% చెప్తారు. ఇంకేమైనా ఉంటే ప్రైజింగ్లో మీకు తక్కువ చేసే మాట్లాడతాను. సో నెక్స్ట్ మా ఆఫీస్లో మంచి వెహికల్ వచ్చేసి 2023 model Hyundai Venue SX diesel white colour, 30,000 kilometers driven అండి. ఒక టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, ఒక డోర్ టచ్అప్ చేశారు. బండి చాలా బాగుంది, సింగిల్ ఓనర్ అండి, 4 ఎయిర్ బ్యాగ్స్, బండి extraordinary condition. Market demand 12.5 to 13 lakhs వరకు అట్లా చెప్తున్నారు, కానీ మన వెంకటేశ్వర మోటార్స్లో వెహికల్ వచ్చేసి ఫైనల్గా 12 lakhs final చెప్తున్నాము. ఇంకేమన్నా మీ దగ్గర ఆఫర్ ఉంటే మాత్రం 100% మీరు మాకు చెప్పొచ్చు, నేను మీకు డీల్ క్లోజ్ చేసేస్తాను. అండ్ నెక్స్ట్ మీ దగ్గరకు వచ్చేసి మళ్ళీ 8 seater vehicle Innova Crysta V version 8 seater vehicle, 2 lakhs తిరిగినా కానీ 30-40 thousand kilometers తిరిగినట్టు ఉంటుంది. Extraordinary maintenance, complete pin to pin showroom track ఉంది. టొయోటా హర్ష టొయోటాలో మీరు బండి చూసుకోవచ్చు. ఈ బండి మాత్రం సార్ మీరు ప్రైస్ ఏమైనా ఇస్తే మాత్రం మా 100% క్లోజింగ్ చేస్తాము. ఇది కస్టమర్ కూడా ఏంటంటే కొంచెం అబ్రాడ్ వెళ్తున్నాడు, 100% మీరు ఏమైనా మంచి ప్రైస్ ఇస్తే దగ్గరగా 100% క్లోజ్ చేపిస్తాను. ఇది వచ్చేసి అతని ఆస్కింగ్ వచ్చేసి 20 lakhs ఉంది. దాని బిలో మీరు ఆఫర్ ఇచ్చిన మనం మాట్లాడదాం, కేస్ టు కేసు.
నెక్స్ట్ మీకు మంచి hatchback sir, Volkswagen Polo 2018 model, comfort లైన్లో యానివర్సరీ ఎడిషన్, మంచి వెహికల్, 50,000 కిలోమీటర్ తిరిగింది, గ్రే కలర్, చాలా బాగుంది బండి. పెట్రోల్ సేఫ్టీ పరంగా ఎక్సలెంట్ వెహికల్, బండి చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు మార్కెట్ డిమాండ్ 5.5 అట్లా అబోవ్ చెప్తున్నారు. మీకైతే ఇది చూడండి, 5 lakh రూపీస్లో వెహికల్ ఇప్పిస్తారు. Volkswagen Ameo, Volkswagen Polo comfort line. So next మన దగ్గర ఏంటంటే సార్ డీజిల్ వెహికల్, మారుతి సుజుకి నుంచి Swift VDI optional, 2016 December manufacture, 17 registered, 4 టైర్లు కొత్తవి, ఇన్సూరెన్స్ డిసెంబర్ వరకు ఉంది, single owner, 70,000 kilometers driven, grey colour, market demand 575, 580 చెప్తున్నారు. వన్ ఆఫ్ వెంకటేశ్వర మోటార్స్లో మీకు 5.4 వరకు ఇప్పిస్తాను. ఇంకేమైనా ఆఫర్ ఉంటే కూడా 100% చెప్పొచ్చు. బండి చాలా బాగుంది, ఇంటీరియర్స్తో పాటు టైర్స్ కొత్తవి. నెక్స్ట్ మీ దగ్గరకు i20 sports, 30,000 less driven vehicle, 30,000 kilometers driven, sports white colour vehicle. బండి ఆస్కింగ్ వచ్చేసి ఫైనల్గా 6.5 అంటున్నారు, కానీ 100% 6 lakh రూపాయలు. మన వెంకటేశ్వర మోటార్స్ నుంచి 6 lakhs, 2018 model sports i20 petrol white colour. And ఇది వచ్చేసి sir Alto K10 VXI plus top end variant, silver colour, only 90 kilometers driven, brand new vehicle. ఇది వచ్చేసి మీకు ఫైనల్గా 5.5 వరకు చేపిస్తానండి, 24 manufactured vehicle. And next వచ్చేసి Hyundai Eon 2015 model, maroon, చిన్న బండి, తక్కువ బడ్జెట్లో సిటీలో కారు నేర్చుకోవడానికి కానీ దానికి కానీ మీకు కావాలనుకుంటే మాత్రం దీనిపైన కూడా మీకు ఫైనాన్స్ ఇప్పిస్తాను, 50% ఫైనాన్స్. ఇది వచ్చేసి మార్కెట్ డిమాండ్ 2.5, 2.4 అట్లా చెప్తున్నాను. మనమైతే 2,25,000కి వెహికల్ క్లోజ్ చేపిస్తాం. ఇంకేమైనా ఆఫర్ ఉంటే 100% చెప్పండి, క్లోజ్ చేద్దాము. నెక్స్ట్ మళ్ళీ diesel Swift VDI white colour, 30,000 kilometers తిరిగింది, ఓన్లీ జెన్యున్ రీడింగ్ సార్, మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సింగిల్ ఓనర్, టచ్అప్స్ అయ్యింది, బండి చాలా బాగుంటుంది. సో ఇదైతే మీరు ఒక్కసారి పర్సనల్గా వెహికల్ వచ్చి చూడండి, మనం ప్రైజింగ్ ఫోన్లో మాట్లాడదాము. సో మన దగ్గరికి సార్ బ్యూటిఫుల్ వెహికల్ సార్, ఆటోమేటిక్లో. So 2022 last manufactured Volkswagen Polo, 22లో last అండి. So Polo GT automatic, red colour, 48,000 kilometers driven ఉంది, సింగిల్ ఓనర్, బండి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ కండిషన్. ఇది మీకు ఫైనల్గా వచ్చేసి నేను వెంకటేశ్వర మోటార్స్ నుంచి 9.5 ఫైనల్ సార్, క్లోజ్ చేసుకున్నాం. ఆటోమేటిక్ రెడ్ కలర్ 2022, లోన్ కూడా బాగా వస్తుంది, క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ మీ దగ్గరికి పెట్రోల్ పోలో అండి, ట్రెండ్ లైన్, మార్కెట్ డిమాండ్ 4.55 వరకు ఉంది, కానీ మన వెంకటేశ్వర మోటార్స్ నుంచి మీకు ఇది నేను 3.84 ల్యాక్స్లో మీకు క్లోజ్ చేస్తాను. 4 ల్యాక్స్ బడ్జెట్లో పోలో ట్రెండ్ లైన్ బేసిక్ వేరియంట్ ఉంటే మాత్రం డైరెక్ట్గా మీరు కాల్ చేయండి. నెక్స్ట్ మన స్విఫ్ట్ VDI 2020 model, ఇది కూడా డీజిల్లో లాస్ట్ అండి. Blue colour, 66,000 kilometres driven, బండి జెన్యూన్ ఉంది, కిలోమీటర్స్ జెన్యూన్ ఉన్నాయి, చిన్న టచ్అప్స్ అయ్యాయి. బండి వచ్చేసి మీకు ఫైనల్గా 6.5 ల్యాక్స్కి వస్తుంది. 2020 model Swift VDI blue colour, excellent vehicle. So నా దగ్గర ఏంటంటే సార్ ఇక చిన్న బండ్లు కూడా ఉన్నాయి. ఎవరికైతే 2 lakhs 3 lakhs బడ్జెట్లో అయితే మంచి బండి 2011 మోడల్ i10 sports, ఇది మీకు ఫైనల్గా వచ్చేసి 2.25 వరకు వస్తుంది. సో ఇది వచ్చేసి 2014 మోడల్ K10 VXI, ఇది మీకు కూడా సేమ్ 220 వరకు వస్తుంది. సో ఈ బండి గురించి చెప్పాలి సార్, ఇది వచ్చేసి 2015 model, 14 manufacture, 15 registered, silver colour, only 30,000. బండి ఎక్సలెంట్ ఉంటుంది సార్, సింగిల్ ఓనర్ బండి చెక్ చేసుకోండి, బండి చాలా బాగుంటుంది. ఇదైతే మీకు చూడండి ఫైనల్గా నేను 310 వరకు చేపిస్తాను, close. Swift 2012 model VDI blue colour. ఆటోమేటిక్లో చూడండి సార్, మళ్ళీ స్కోడా ర్యాపిడ్ డీజిల్ ఆటోమేటిక్. ఎవరికైతే ఆటోమేటిక్ డీజిల్లో కావాలనుకుంటే మంచి sedan vehicle, black colour, 91,000 kilometres driven, single owner, బండి బాగుంటుంది. 5 lakh రూపీస్లో మీకు ఇప్పిస్తాను. Diesel automatic Skoda Rapid. 17 model. Next 2017 model Dzire, 2017 model Dzire VDI blue colour vehicle కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ డీజిల్లో మళ్ళీ ఇంకొక వెహికల్ టాటా టియాగోలో మైలేజ్ ఎక్కువ కావాలనుకుంటే ఇది కూడా చూడండి, 2017 model, 70 kilometres driven, mileage చాలా బాగా వస్తుందండి టాటా టియాగో వెహికల్. దీనికి కూడా ఇది మనం ఫండింగ్ బాగా చేయొచ్చు. నెక్స్ట్ మన దగ్గర 2012 model i10 sports optional red colour, alloy wheels extra fitted అండి, సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉంది. ఇది మార్కెట్ డిమాండ్ వచ్చేసి 3 lakhs వరకు, కానీ మన వెంకటేశ్వర మోటార్స్లో 2.5 వరకు చేద్దామండి. ఇంకో 2012 model Duster diesel vehicle, 2015 model WagonR VXI. Hello customers, so ఇప్పటివరకు మీరు చూసిన స్టాక్ వచ్చేసి మన Venkateswara Motors, 100 feet road, Madhapur, Hyderabad. So దీంట్లో వచ్చేసి ఏంటంటే మీ కంపల్సరీ 3 డౌట్స్ అయితే పక్కా అండి. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ప్రైజింగ్, సెకండ్ వచ్చేసి మీ ఫైనాన్స్ ఎట్లా జరుగుతుంది, థర్డ్ వచ్చేసి ఏంటంటే వెహికల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా. సో ఈ మూడు విషయాల్లో 100% నేను చెప్తున్నాను కదా. సో మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న నంబరు. సో మీ కాల్ ప్రతి ఒక్కటి ఆన్సర్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 100% నేను సాల్వ్ చేస్తాను. సో యూస్డ్ కార్ అనేది ఎలా ఉంటుందంటే సార్, ఆల్రెడీ ఈ రన్నింగ్ అవుతుంటుంది కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది 100% అండి. మీరు ఏ వెహికల్ అయినా వెళ్ళండి, 100% చిన్న చిన్న ప్రాబ్లమ్స్, సర్వీసబుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వెహికల్లో ఏంటంటే సార్ 10,000, 20,000, 40,000, 60,000 ఎవ్రీ 10,000 కిలోమీటర్స్లో కొన్ని మార్చేటివి, కొన్ని 40లో అలా ఉంటాయి కాబట్టి, సో టైం ఉంటుంది కాబట్టి సో దాని పరంగా కొన్ని చేంజ్ చేసేటివి ఉంటాయి. సో మన ఆఫీస్కి మీరు అంటే డీటెయిల్ డిస్క్రిప్షన్ ఇస్తాను వెహికల్ది, ప్రైజెస్ కూడా sir. So vehicle sir diesel vehicle అనుకోండి 100% కొంచెం ప్రైస్ ఎక్కువనే ఉంటుంది. సో పెట్రోల్ వెహికల్స్ మీకు బెస్ట్ ప్రైస్ చేపిస్తాను. ఈ స్టాక్ కాకుండా ఇంకా కూడా మన దగ్గర స్టాక్ ఉంది. సో ప్రైజింగ్ పరంగా మీరు టెన్షన్ ఏం తీసుకోవద్దు, 100% మీరు నాకు కాల్ చేయండి. 99.9% తక్కువ చేపించడానికే. ఎందుకంటే సార్ చూడండి, ఇప్పుడు మీరు కార్స్ 24 కానీ స్పిన్నీలో కానీ ఎక్కడైనా కానీ మీకు ఫిక్స్డ్ ప్రైజెసే ఉంటాయి. మన దగ్గర బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఇంజిన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు సార్, అదైతే మీకు 100% గ్యారంటీ ఇస్తున్నాను. ఇంజిన్ పరంగా నేను 100% గ్యారంటీ ఇస్తున్నాను. సో ఇంజిన్ కాకుండా వేరే పార్ట్స్లోనే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి మీరు చేసుకోవాలా. ఇంకొకటి ఫైనాన్స్ పరంగా వచ్చేసి ఏంటంటే సార్, ఇప్పుడు మీకు ఏమన్నా సివిల్లో ప్రాబ్లం ఉంది, ఫైనాన్స్ అవ్వట్లేదు, సో ఫైనాన్స్ వెహికల్ తీసుకోవాలనుకుంటున్నా, 1 lakh down payment, 2 lakhs down payment. మన దగ్గర ఏంటంటే సార్ ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ NBFCs ఉన్నాయి. మీరు డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ చేయండి, ప్రైవేట్ ఫైనాన్స్ 100% చేస్తాను. సో ఇంకొకటి సార్, మన వెంకటేశ్వర మోటార్స్ ఇప్పటివరకు ఏంటంటే సెల్లింగ్ పరంగానే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. సో ఇప్పుడు మేము బయింగ్ పరంగా కూడా మేము కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నాము. సో మీకు తెలిసి, మీ తెలిసిన రిలేటివ్స్లో కానీ మీకు కానీ ఏదన్నా వెహికల్ మీకు తెలిసి అది సేల్కి ఉంటే మాత్రం 100% మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఎందుకంటే మీకు కార్స్ 24 కంటే స్పిన్నీ కంటే బెస్ట్ ప్రైస్ నేను ఇస్తాను. సో వెహికల్ జెన్యున్గా ఉంది, కిలోమీటర్స్ జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది, టచ్అప్స్ అనేది 100% గీతలు దాన్ని అది వదిలేసి మిగతాది ఏదైనా వెహికల్ ఉంటే మాత్రం 100% నా కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. మీకు కార్స్ 24 కంటే స్పిన్నీ కంటే బెస్ట్ ప్రైస్ మేము ఇస్తాం. ఎందుకంటే మేమే పార్ట్నర్స్ ఉంటాం అనమాట దానికి. కార్స్ 24 మీకు ఏదైనా వెహికల్ ఏమైనా సేల్ చేసేది ఉంటే మాత్రం నా కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఫొటోస్, ఆర్సీ, లాస్ట్ సర్వీస్ ఎప్పుడైంది, ఫ్లడ్డెడ్ ఉందా, యాక్సిడెంట్, అవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. 100% నేను మీ వెహికల్ బెస్ట్ ప్రైస్లో పర్చేజ్ చేయడానికి రెడీగా ఉంటాను. సో నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు దయచేసి మీరు అట్లానే నన్ను ఆదరిస్తారని చెప్పేసి thank you. And మరీ ఒకసారి చెప్తున్నాను, సో మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి 100 ఫీట్ రోడ్, మాదాపూర్.
Hyderabad hitech city దగ్గర. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7387777779. సో మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయొచ్చు. ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను మీకు డైరెక్ట్గా చెప్తాను. సో ఇప్పుడు ఏంటంటే స్పెసిఫిక్గా ఫైనాన్స్ మీద నెక్స్ట్ వీడియో ఉంటుంది అండ్ పర్చేసింగ్ మీద ప్రత్యేకమైన వీడియో ఉంటుంది. సో మా వీడియోస్ని మీరు ఆదరించి సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేసి వీడియోని కొంచెం ముందు తీసుకెళ్తే రీచ్ వెళ్తుంది. సో మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, ప్రైజింగ్ పరంగా మరీ మరీ చెప్తున్నాను, ప్రైజింగ్ పరంగా కానీ వెహికల్ పరంగా మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు వెహికల్లో ప్రైస్లో తగ్గించి క్లోజ్ చేస్తాను. మీకు ఇంకొకటి ఏంటంటే మా దగ్గర పర్సనలైజ్డ్ మెకానిక్ కూడా వర్క్షాప్ ఉందండి, నేను టైఅప్ చేసుకున్నది మన కూకట్పల్లిలోనే ఉంటుంది. మీకు ఏమైనా సర్వీస్ కూడా షోరూంలోకి వెళ్తే చాలా బిల్స్ అవుతున్నాయండి, అవసరం ఉన్నా లేకపోయినా పార్ట్స్ కానీ అదే 20-30 థౌసండ్ ఏమైనా వర్క్షాప్ పరంగా మీకు డౌట్స్ ఉన్నా కానీ మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. సో ఈ వీడియో ఇంతటితో నేను ముగిస్తున్నాను. So thank you so much.